శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమన్ గోత్రవస్య గోత్రభవాయ కౌండిన్య మహర్షి గోత్రభవస్య మానవేస్య పొన్నం శ్రీనివాస్ నామధేయస్య విజయ నామధేయస్య సహ కుటుంబ నరేష్ నామధేయస్య శిరీష నామధేయస్య నైనిక నామధేయస్య మహేష్ నామధేయస్య శ్వేత నామధేయస్య విఘ్నేష్ నామధేయస్య సహ కుటుంబ సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య జయ భయాయుభ విద్యారంగ వృత్తంగేన వ్యవసాయ వ్యాపార ఉద్యోగ వృత్తంగేన అత్యంత అనుకూలత ఫలిద్రస్తో శ్రీమన్మహాశాస్త్రలింగేశ్వర స్వామి నిర్మ సంపూర్ణ అనుగ్రహ ప్రసాదస్తో పుష్పై పూరయామి.
నరేష్, శిరీష, నైనిక, మహేష్, శ్వేత, విజ్ఞాన్.
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూప నమః. ఓం పరమేశ్వర ఓం శ్రీమహాపరమేశ్వర దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధే సమితః అగ్నిసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః ఇది పరిమళధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రూపేభ్యః శ్రీమన్మహాదేవి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
హలో నమస్తే, నేను మీ లల్లాయిలే సింగర్ మహేష్ గౌడ్ని. లల్లాయిలే మ్యూజిక్ అనగానే మనకు నా ఛానల్లో చాలా మంచి మంచి పాటలు డివోషనల్గా ఉంటుండే. అందులోపట మా సత్తవ్వ పాట అంటే చాలా వరకు సత్తున్న సాయితోట్ల హండ్రెడ్ ఎం అన్న హండ్రెడ్ బై టెన్ మిలియన్స్, అది నూట పది మిలియన్లు ఉన్న పాట కూడా జనం ఎక్కడ కూడా కదరయ్యారు. మా నాన్నమ్మ పాట అంటే అంతా కదరేస్తారు. ఆమె జరిగిపోయి ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది. తను మాకు చాలా తన చిన్న వయసులోన తన జీవితాన్ని కోల్పోయి, తన భర్తను కోల్పోయి, జీవితమే కోల్పోయి మేమే ప్రపంచంగా బతికింది. ఇక ఆమె ఒక మాట అన్నది, నా పేరు తలుసుకుంటే నీకు అన్నం వెళ్తుంది బిడ్డ ఎప్పటికన్నా కానీ అని చెప్పేసి అన్నది. అదేవిధంగా ఆమె పేరుతోనే నాకు అన్నం ఇప్పటికీ వెళ్తుంది భగవంతుని దయ వల్ల. ఇలా మాతృదేవోభవ అనాథాశ్రమంలో నేను ఆ నానమ్మ పేరు మీద మూడో వర్ధంతిగా ఈరోజు ఇక్కడ ఎందరో నూట యాభై మంది అనాథలకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఇల్లు వెళ్ళనీకే ఎంతో కట్టమవుతుంటది, ఎందుకంటే ఆ సిచ్యువేషన్స్ కూడా నేను చాలా అనుభవించిన. ఒక నెల వెళ్ళాలంటే ఒక నెల ఒక బియ్యం అయిపోయినా కానీ, పప్పు అయిపోయినా, ఉప్పు అయిపోయినా కానీ ఎంతో కష్టం ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లు చూసినా కానీ ఈ నూట యాభై మందిని జాపుతుర్రు అంటే అమ్మ దేవత, కొడుకును కన్నా ఈ తల్లి దేవత.